ఇలాంటి మైకులు పెట్టుకుని చాలా మంది అంటున్నారు. ఏమని? నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించంటారు. నేను అంటాను, ఇంట్లో ఉన్నవాడినే ప్రేమించు. చాలా మంది ఇంట్లో ఉన్నవాడిని ప్రేమించడు. ఎవరయ్యా ఈయనంటే బోధకుడే, ఎవరయ్యా ఈయనంటే వాక్యం చెప్పేవాడే. పక్కింటోడిని ప్రేమించడు, పొరుగు సేవకుని ప్రేమించడు, వీడికంటే చిన్న చిన్న సేవకుణ్ణి ప్రేమించడు. నేనంటాను, వాక్యం మాత్రం చెప్తారు, నిన్ను వలే నీ పొరుగు వారినే ప్రేమించు. నేనంటాను, వాక్యం ఒకటైపోతుంది, ప్రవర్తన ఒకటైపోతుంది. నేను ఇదే మాట్లాడుతున్నా ప్రియ దేవుని బిడ్డారా, మనుషులు మనల్ని గమనిస్తూ ఉంటారు, మనుషులు మనల్ని చూస్తూ ఉంటారు. ఎందులో చూస్తారంటే నా ప్రియ దేవుని, నువ్వు బైబిల్ చదువుతున్నావా అని ఎవడు చూడటం, నువ్వు ప్రార్థన చేస్తున్నావా అని ఎవడు చూడటం. జాగ్రత్త బిడ్డారా, మన బిహేవియర్, మన వే ఆఫ్ బిహేవియర్, మన ప్రవర్తన మనుషులు గమనిస్తారు.